హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు అందరు? మంచిగున్నారా? నేనైతే మస్తున్నా. సో ఈరోజు వీడియో వచ్చేసి marriage video part 2 friends. Already మనం పార్ట్ 1 కూడా పోస్ట్ చేసినాము. సో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. నేను ఇక్కడ ఐ కార్డ్స్లో కూడా ఇస్తా, లేకుంటే ఎండ్ కార్డ్స్లో కూడా ఇస్తా, లేదా మన ఛానల్లోకి వెళ్ళి చూసినా మీకు ఓకే, పర్లేదు, చాలా బాగుంది. ఇంకా నెక్స్ట్ మనం వీడియోని అయితే కంటిన్యూ చేసేద్దాం దాంతోపాటు. సో ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. సో ఇప్పుడు మేము ఎటు వెళ్తున్నామో మీరే చూసేయండి. ఇక్కడ మేము ఎందుకు ఆగినామంటే బ్యాండ్ కొట్టే వాళ్ళ దాంట్లో ఒక ఆయన అయితే లేడు. సో అతని కోసం అయితే వెయిట్ చేస్తున్నాం. ఇంకా అతను రాగానే ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. ఇంకెక్కడికి వెళ్తున్నాం చూద్దాం పదండి. ఇంక ఇక్కడ మేమందరం కలిసి అయితే ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే పిల్లని తీసుకురావడానికి ఒక ఐదుగురిని అయితే పంపిస్తాము. వాళ్ళని సాగనంపడానికి మేము బ్యాండ్తో అయితే ఆంజనేయ స్వామి గుడి దాకా వెళ్తాము. సో తర్వాత వాళ్ళు వచ్చేసరికి మాకు 11, 12 అవుతుంది. దూరం ఉంటే తెల్లారిపోతుంది. ఇంకా అక్కడ పతానం జరిపి అప్పగింతలు జరిపేసరికి. సో వాళ్ళు అటు వెళ్ళిపోతారు. మేమైతే ఇటు హల్దీ ఫంక్షన్ అట్లా చేసుకుంటాం. పిల్లగానికి పసుపు పెట్టి మైలగోళ్ళు తీసి పెళ్లి కొడుకుని చేయడానికైతే మాకు కూడా 10 అయిపోతుంది. వాళ్ళు వచ్చే వరకు ఇవన్నీ అయిపోతాయి. ఇంకా తోడి పెళ్లి కొడుకు లాగైతే మా మిత్తుగానికి కూర్చోబెట్టినాము. ఇంకా మామూలుగా లేదు, ఇంకా వాడితో చూడండి మీరే. ఇంకా పెళ్లి కొడుకుకు పెట్టినాక ఇక వాడికి కూడా, తోడు పెళ్లి కొడుకు కూడా కొద్దిగానే పసుపు పెట్టాలి కదా. ఇంకా పెట్టి నుంచి వాడు ఇంకా ఏడుసుడే ఏడుసుడు. ఒక్కసారి మీరే చూడండి వాడు ఏడుపు ఎట్లున్నదో.
ఏం కాదు, ఏం కాదు, తుడిచేసి. ఏం కాదు, చాక్లెట్ చాక్లెట్ చాక్లెట్.
హల్దీ కంప్లీట్ అయిపోయినాక మైలగోళ్ళు తీసేసి మంగళ స్నానంకి అయితే తీసుకెళ్తారు. తర్వాత పెళ్లి కొడుకుని చేస్తారు. ఇక్కడ మేము బట్టలు పెడుతున్నాం పెళ్లి కొడుకుకు. అట్లా బట్టలు పెట్టి పెళ్లి కొడుకుని అయితే చేస్తారు. కొంతమంది ఇంటికి తీసుకెళ్ళి, ఊర్లో ఉన్న వాళ్ళు ఇంటికి తీసుకెళ్ళి కొత్త బట్టలు పెట్టి పెళ్లి కొడుకుని చేసి అయితే పంపిస్తారు. బ్యాండ్తో తీసుకెళ్తారు, లేదా ఇక్కడైనా పెట్టొచ్చు. ఇక్కడ మా చిన్నత్తయ్య వాళ్ళు అయితే బట్టలు పెడుతున్నారు ఫ్యామిలీకి అనుకుంటా. సో ఎవరిష్టం వాళ్ళది. పెళ్లి కొడుకుకి అయితే పెళ్లి కొడుకుకి చేయొచ్చు, ఫ్యామిలీకి అయితే ఫ్యామిలీకి చేయొచ్చు, ఇంకా వాళ్ళ ఇష్టం అది.
సో చూడండి, టైం వచ్చేసి 11 అవుతుంది ఇప్పుడు. ఇంత టైంలో కూడా మొత్తం అంతమంది ఉన్నారు కులం వాళ్ళు. ఎంత లేట్ అయినా సరే అవన్నీ కంప్లీట్ అయిపోయినాకనే కులం వాళ్ళు అనేది వెళ్తారు.
ఇంకొకళ్ళ మీద ఒకళ్ళు బట్టలు
పెడుతున్నారు. ఇక అయ్యార్లు అవుతున్నాయి. ఇంకా మాకు చూసేంత ఓపిక లేక కాసేపు పోయి ఒరుగుదాం మళ్ళీ వద్దాం తీ అనేసి లోపలికి పోయినాం. కానీ ఇక మా ముచ్చట స్టార్ట్ అయింది. ఎట్లుందో చూడండి మీరే.
సరే, ఆరు ఊర్లైనా ఎన్ని ఊర్లైనా సరే ఆ బ్యాంక్ అనేది గవర్నమెంట్కి ఉంటుంది. నువ్వు మాదనేస్తున్నావు.
గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత మాది కాకుండా అది వేరే వాళ్ళది అవుతుందా?
నిజంగా పాయింట్ పాత పాత ఉంది ఆనంద్, ఎట్లా తీసుకున్నా ఏమో.
మనిషి మా మనిషి ఉంటాడు ఉంటుందా? మనిషి మా మనిషి అయినా కాదా అది?
పాయింట్ పాత పాత కొడుతుంది పాప.
అంటే బ్యాంకులో ఇప్పుడు నేను పనిచేసింది అనుకో,
అది గవర్నమెంట్దే మరా, గవర్నమెంట్దే కానీ మా మనిషి పని చేస్తారు కాబట్టి మాదైతుంది.
కంపింది కరెక్టే కానీ సూర్యునికి పాత పాత కొడుతుంది.
మీ ఇంట్లో వాళ్ళు పనిచేస్తే మీదైపోతుంది బ్యాంకు.
బట్ట మంచి ఉంటది, పిండిన అట్లనే ఉంటది, పిండిన అట్లనే ఉంటది.
ఒకవేళ నేను పనిచేస్తే నాదైపోతుంది మరి.
నీది అయిపోతుంది, నీ పేరు మీద చేసుకో.
ఫ్రెండ్స్, మేము పెట్టిన ముచ్చట్ల మీకు ఏదన్నా అర్థమయ్యితే దయచేసి కింద కామెంట్ అయితే నాకు చేయండి ఏం అర్థమైంది అనేసి.
ఇప్పుడు నా బ్యాంక్ అకౌంట్ ఉంది నాకు మీ దగ్గర. చెప్పేది నాది ఉంది, తీసుకుంటా అకౌంట్ మీ దగ్గర.
సో ఈ అమ్మాయి వాళ్ళ మ్యారేజ్ డే ఈరోజు. సో తన కూతురు వరుస అవుతుంది.
ఇప్పుడు నాకు రైతు బంధు డబ్బులు పడతాయి, ఆ డబ్బులు ఇస్తారా మీరు?
ఇక వాళ్ళ సెలబ్రేషన్ స్టార్ట్ అయింది. కానీ మాకు పోయేంత ఓపిక లేక ఇక లాస్ట్కి అయితే పోయినాము.
ఇస్తారా?
ఇంకంతా అయిపోయినాక. సో వాళ్ళు ఏదో చిన్నగా అట్లేమో చేసుకున్నట్టున్నారు, కేక్ కట్ చేసినట్టున్నారు. ఇంకా వాళ్ళ చెల్లి వాళ్ళు అయితే ఫోటో ఫ్రేమ్ అయితే గిఫ్ట్ ఇచ్చిండ్రు. ఇంకా చూడండి మీరే.
అన్న, హ్యాపీ యానివర్సరీ.
Thank you. देखिए।
అమ్మా, పొద్దున్నుంచి అందరికి.
కనబడిందా?
బాగుంది.
Thank you.
So ఇదే ఫ్రేమ్ వాళ్ళ చెల్లి వెడ్డింగ్ యానివర్సరీకి గిఫ్ట్ ఇచ్చింది. సో ఇందులో ఉన్న అమ్మాయికి ఇప్పుడు వచ్చే నేవీ బ్లూ శారీలో ఉన్న అమ్మాయి ఒక్కళ్ళ కాదా అనేది కామెంట్ చేయండి.
సో ఇక్కడ మీరు చూసేది ఐరన్ల కాడ. కుమ్మరోళ్ళ ఇంటికి పోయి కుండలు తీసుకొచ్చుకుంటారు. అది కూడా పిల్లి వచ్చినాకనే తీసుకురావాలి. ఇక పిల్ల వచ్చేసరికి ఒకటి అయిపోయింది కాబట్టి ఇక ఆ చీకట్లో ఇంకేం పోవాలా మేము అనేసి పోలే. జర బయటకు పోయేస్తా అనేసి మా చెల్లికి, మా వీక్షోడు పడుకుని ఉండే, ఆ పిల్లకి చెప్పేసి పోయినా. ఇంకా మా చెల్లి ఏం చేసిందంటే ఐరన్లకు వెళ్ళిపోతున్నారు కదా అనేసి ఇక వీక్షవాడు లేచిండని వీక్షవాడిని ఎత్తుకొని వెళ్ళిపోయింది అదే చీకట్లో. ఇంకా నేను వచ్చేసరికి వాడు లేడు కాబట్టి ఇక ఐరన్లో వెళ్ళే వాళ్ళు కనిపిస్తలేరు, ఎవ్వరు కనిపిస్తలేరు అనేసి ఇంకా నేను షార్ట్ కట్లో అయితే వెళ్ళిపోయినా, అదే చీకట్లో వెళ్ళిన ఇక ఐరన్ల కాడికి. సో అట్లా అయిపోయింది ఆ రోజు రాత్రి అయితే భలే గమ్మత్తు అయ్యింది. ఇంక ఈడైతే ఫుల్ మజాక్ అసలు. వరుస అయిన వాళ్ళ మీదైతే బుక్క పసుపు అయితే బాగా చల్లుకుంటారు. ఇక
ఇట్లా చేతి పట్టి హాయ్ చెప్పు వీక్షు.
పిన్ పెట్టేసి.
నీ ఫుల్ చెప్పు, డ్రెస్ మొత్తం చెప్పు.
గుడ్ మార్నింగ్ గైస్. ఇంకా చూసా చూసా అయితే తెల్లారిపోయింది. నైట్ పడుకునేసరికి 2-3 అయింది. ఇంకా పొద్దున్నే లేచి ఇంకా రెడీ అయిపోయినాం. మా మిత్తుగాడైతే ఇక జోరుదారుగా రెడీ అయ్యిండు. ఇంకా నేను ఎట్లున్నానా కామెంట్ చేయండి, సింపుల్గా ఉన్నానా ఓవర్గా ఉన్నానా? ఇక నాది నాకు చెప్పుకుంటే డప్పు కొట్టుకున్నట్టే కదా, జర మీరే చెప్పండి కామెంట్లో సరేనా. ఇక మన వీడియోని ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా మస్తు పెడతా. So please like, share and subscribe, support me guys ఇట్లానే.
ఈ పాప మా చిన్న మరిది వాళ్ళ కూతురు. సో తనని ఎత్తుకున్నా అనేసి మా వీక్ష నన్ను కూడా ఎత్తుకో అని ఏడుస్తున్నాడు. ఇంకా తాడిని కూడా ఎత్తుకున్నా. ఇంకా ఇక్కడ ఉన్న అమ్మాయి అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఓన్ సిస్టర్, మా చెల్లెలు. నైట్ ఎత్తుకోపోయింది చూడు వీక్ష గారిని, ఆ అమ్మాయే. ఇక శారీలో అయితే చాలా బాగుంది కదా. ఇంకా అందరం రెడీ అయ్యి అయితే పెళ్లి కాడికైతే వెళ్ళిపోయినాము. పెళ్లి కొడుకుని మా ఆయన అలాగే పెళ్లి కూతురు వాళ్ళ తమ్ముడైతే ఎత్తుకొని తీసుకొచ్చిండ్రు స్టేజ్ వరకు. సో అట్లనే పెళ్లి కొడుకు వచ్చినాక పెళ్లి కూతురు కూడా ఇంకొచ్చేస్తుంది. ఇంకా మేము కూడా స్టేజ్ పైనకి వెళ్ళాలా వద్దా అనేసి ఈయనే నిలబడ్డాం. ఇంకా వెళ్ళినా కూడా ఆడ ప్లేస్ లేదు కదా అనేసి ఎందుకో నాకు అన్ఈజీగా ఉండే ఆ రోజు, కాబట్టి నేను పెళ్ళి మొత్తం కూడా చూడలేను. ఏదో 5 మినిట్స్ అట్లా నిలబడి అయ్యా ఇంటికైతే వెళ్ళిపోయినా నేను. ఫస్ట్ నాకైతే ఫుల్ ఆకలి అయిపోయింది అసలు. అప్పటికే 12 అయ్యింది. ఇక ఆకలి అయితే దంచేస్తుంది. ఆల్రెడీ పొద్దున టిఫిన్ పెట్టిండ్రు ఉప్మా, కానీ అది మనకు మింగుడు పోదు కాబట్టి నేను సరిగ్గా తినలేను ఉప్మా. ఇంకా ఆకలి అవుతుంది, ఏమన్నా వస్తే తీసుకొని తిందాం అనిపించింది. ఇంకా ఫుడ్ అయితే అప్పటికి స్టార్ట్ కాదు కదా. ఇంకా చూసా చూసా పెళ్లి కూతురు కూడా వచ్చేసింది. ఇక పెళ్ళి కూడా స్టార్ట్ అయిపోతుంది. పెళ్ళి అయిపోయిన దాకైతే నాకు కడుపు అయితే ఆగేటట్టు లేదు. ఇక ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించింది. ఇంకా ఐస్ క్రీమ్ కొనుక్కుందాం అనేసి ఇంకా మా రాజుకి ఎత్తితే మా రాజు అస్సలే కనిపించలేదు ఆ టైంకి. ఇంకా మా మామ కనిపించింది. ఇక మామకు అడగంగానే మామ అయితే ఇప్పించేసిండు. ఇంకా ఇక మా లక్కీ చూడు ఇక ఐస్ క్రీమ్ కోసం అయితే తల్ల మళ్ళాడుతుంది పాపము. దానికేమో సర్దయింది. ఇక మా మమ్మీ అస్సలే పెడతలేదు. ఆ ఐస్ క్రీమ్ కోసం కింద మీద పడుతుంది. చూడండి మీరే ఎట్లా ఇచ్చేస్తుందో.
నీ చేతి వస్తుంది. లక్కీ అంత ఇష్టమా? నీ సైడ్ తీసుకో, నీ సైడ్ తీసుకో, ఐస్ క్రీమ్ ఈ సైడ్ తీసుకో. అమ్మా
రాజు పని. ఇక ఆకలి అవుతుందని 2-3 ఐస్ క్రీమ్లు తినేసినాం. ఇక తినే లోపే అటు ఫుడ్ కూడా స్టార్ట్ చేసేసిండ్రు. ఇక గబగబా పోయి అయితే ఫుల్ గుమ్మేసి అయితే వచ్చినాం. ఇక అప్పుడు ఆరాం అనిపించింది. ఇక కడుపులో అన్నం పడ్డాక ఇక కోటి విద్యలు కూటి కొరకే కదా ఫ్రెండ్స్. మనం ఎన్ని చేసినా మన కడుపు కోసమే. ఫస్ట్ మనకు సరైన ఫుడ్ ఉంటే మన హెల్త్ బాగుంటుంది, మన హెల్త్ బాగుంటే మన పిల్లలు బాగుంటుంది. సో నేనైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ హెల్త్కి ఫుడ్కి అయితే ఇస్తా. టైంకి ఫుడ్ ఉండాలి నాకు. టైంకి ఫుడ్ ఉంటే ఏం కాదు. ఇక
ఇంకా ఇంటికి ఆడబిడ్డలు ముగ్గురు, ఇక అందులో మా అత్తమ్మ ఒకటి కాబట్టి తనకు కూడా ఇంకా ఆడబిడ్డ కాబట్టి పనులు చాలానే ఉంటాయి, అన్నీ చూసుకోవాల్సి వస్తుంది. ఇక కాబట్టి అక్కడనే కూర్చుంది ఇక మేనల్లుడి దగ్గరనే. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక వాళ్ళ మమ్మీతో ఏదో సుదీర్ఘ చర్చలు అయితే జరిపిస్తుంది. ఇంకా డిస్టర్బ్ చేయదలుచుకోలేక వెళ్ళిపోయినా నేనైతే. ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్నారా, నేనే నా స్వయాన నా చేతులారా క్యామ్ పట్టుకొని ఒక ఫోటో దించుతున్నా, దించరాకున్నా. అసలు దించరాదన్నా అంటే కూడా నాకు కెమెరా నా చేతిలో పెట్టేసి అన్న వెళ్ళిపోయి మళ్ళీ చూపించిండు. నేను తీసిన పిక్ ఎట్లొచ్చిందో ఇక అన్నకే తెలియాలి. కానీ ఫస్ట్ టైం నా చేతిలో అనుకోకుండా చెప్పకుండా అట్లా పెట్టేసి ఆయన దించనంగానే అసలు నాకు అదొక memorable moment. Special thanks to అన్నయ్య దేవదాస్ అన్న, thanks so much. ఇంకా వీళ్ళకైతే ఫోటోగ్రాఫర్స్ అయితే స్టిల్స్ దించుతున్నారు. ఇంకా వాళ్ళకు స్టిల్కి పోజ్ ఇచ్చేంత కూడా ఓపిక లేదు పాపము, ఎలకలు పరిగెడుతున్నాయి కడుపులో. అప్పటికే 3 అయిపోయింది, పొద్దున్నుంచి వాళ్ళు ఏం తినలేరు. అయినా వీళ్ళు ఫోటోగ్రాఫర్స్ అయితే అస్సలు వదిలిపెడతలేరు, ఇక మళ్ళీ వీలు కాదు అనేసి. సో ఇక వాళ్ళ మొహాలు చూస్తే అర్థమవుతుంది పాపం. ఇంకా ఇటైతే మా పిల్లలు ఇక అటు ఫొటోస్ దిగుతున్నారు వాళ్ళు, ఇటు అయితే మా పిల్లలు ఆడుకుంటున్నారు. ఇక మా మిత్తుగాడు వీక్షుగాడికి ఆడిపిస్తున్నాడు అనుకో.
సో ఫ్రెండ్స్, మన వీడియోని ఎవరైనా లైక్ చేయకుంటే జర లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను. So please like, share and subscribe, support me guys. ఇలాగే
ఇంకా టైం బాగా అయిందనేసి పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని అయితే ఇంటికి తీసుకెళ్ళిపోయినాము. ఇంటికి తీసుకెళ్ళే ముందు అయితే
పెద్దన్న లేడో నాయన లేడో పెద్దకి బిడ్డలు పెద్దన్న వరువు మీద పెద్దన్న లేడో మాయన్న లేడో సీతకు బిడ్డలి.